చామంతిని ప్రేమ్ మోడర్న్ డ్రెస్లో పార్టీకి తీసుకొని రావడంతో నిషా ఒక్కసారిగా షాక్ అవుతుంది. నిషా ఫ్రెండ్స్ అందరూ కూడా చామంతి అందాన్ని పొగుడుతూ ఉంటారు. దాంతో నిషాకి మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఏంటి నిషా, షాక్ అయ్యావా? చామంతి ఇలా వస్తుందని నువ్వు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అని అంటూ ఉంటే, ఇదంతా నీ పనే కదా ప్రేమ అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. అవును నిషా, నువ్వు చామంతిని పార్టీలో ఇన్సల్ట్ చేయడం కోసమే కదా తనని కూడా ఇన్వైట్ చేశావు. నేనుండగా అది జరగనిస్తానా? అందుకే తను మోడర్న్ డ్రెస్లో అందంగా వచ్చేలాగా ఏర్పాటు చేశాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. సరే ప్రేమ్, అది ఎలా వస్తే నాకెందుకు? ఈ పార్టీ మన కోసం, మన పెళ్ళి త్వరలో జరగబోతుంది కాబట్టి నువ్వు నా గురించి ఇప్పుడు నాలుగు మాటలు మాట్లాడాలి అని చెప్పి నిషా అంటూ ఉంటే తప్పదా అని ప్రేమ్ అంటూ ఉంటాడు. అవును ప్రేమ్, నిషా గురించి నువ్వు ఈరోజు మా అందరి ముందు మాట్లాడాల్సిందే అని చెప్పి అంటూ ఉంటే తప్పకుండా మాట్లాడతాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే చామంతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ మైక్ పట్టుకొని ఈరోజు మీ అందరితో నా మనసులో ఉన్న అమ్మాయి గురించి మాట్లాడబోతున్నాను అని చెప్పి ప్రేమ్ చామంతి వైపు చూస్తూ ఉంటాడు. ఇక దాంతో ప్రేమ్ తన గురించే మాట్లాడతాడేమో అనుకొని నిషా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ చామంతి గురించి అందరి ముందు చెప్తూ తన కళ్ళు చేపల్లా చాలా అందంగా ఉంటాయి, సంపెంగ లాంటి ముక్కుతో, అందమైన చెక్కిళ్ళతో తన రూపం ఆకాశంలో నుండి వచ్చిన దేవకన్యలాగా ఉంటుంది అని చెప్పి చామంతి అందాన్ని ప్రేమ్ ఎంతగానో పొగుడుతూ ఉంటాడు. తన మనసు ఒక తెల్లని కాగితం, ఎదుటి వాళ్లకు సాయపడే గుణమే కానీ వాళ్లకు నష్టం చేయాలనే గుణం తనది కాదు అని చెప్పి ఆ గుణం చూసే నేను తనని ప్రేమించానని ప్రేమ్ ఎంతో గొప్పగా చామంతి గురించి చెప్తూ ఉంటే అప్పుడు నిషా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా నిషా చూస్తూ ఉంటే ప్రేమ్ చెప్తుంది నీ గురించిలాగా అనిపించడం లేదు, ఆ చామంతి గురించి చెప్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో నిషా, అవును మీరు చెప్పేది నిజమే, ఎందుకంటే ప్రేమ్ చెప్పిన ఆ లక్షణాలు ఆ గుణాల్లో నాకు ఒక్కటి కూడా లేదు. ఆ చామంతిని ప్రేమ్ ఎంత పొగుడతాడో పొగడనివ్వు, ప్రేమ్ ఎంత పొగిడినా ఈరోజు రాత్రికి ప్రేమ్ నా సొంతం కావాల్సిందే, మా ఫస్ట్ నైట్ జరిగిపోవాల్సిందే అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. తరువాత నిషా తన ఫ్రెండ్స్ అందరితో డ్యాన్స్ చేస్తూ, ప్రేమ్ రా ప్రేమ్, సరదాగా మనమిద్దరం కూడా డ్యాన్స్ చేద్దామని చెప్పి నిషా అంటూ ఉంటే, ఏంటి నేను నీతో డ్యాన్స్ చేయాలా అని చెప్పి ప్రేమ్ షాక్ అవుతూ ఉంటాడు. అవును ప్రేమ్, మనం కాబోయే భార్యాభర్తలమే కదా, డ్యాన్స్ చేస్తే తప్పేముంది అని చెప్పి ప్రేమ్ని తీసుకువెళ్ళి నిషా బలవంతంగా డ్యాన్స్ చేయిస్తూ ఉంటుంది. అప్పుడే నిషా వాళ్ళ ఫ్రెండ్స్ బలవంతంగా చామంతిని డ్యాన్స్ చేయడానికి పిలుస్తూ ఉంటారు. ఒక్కసారిగా చామంతి చేయి పట్టుకొని లాగడంతో చామంతి హై హీల్స్ వేసుకొని ఇబ్బందిగా నడుస్తూ కింద పడిపోతూ ఉంటే అప్పుడు ప్రేమ్ కింద పడిపోతున్న చామంతిని పట్టుకుంటాడు. ప్రేమ్ డ్యాన్స్ చేయాల్సిందే అని చెప్పి అక్కడున్న నిషా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అంటూ ఉండడంతో ప్రేమ్ ఒక్కసారిగా చామంతి రెండు చేతులు పట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న నిషాకు మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ప్రేమ్, నువ్వు డ్యాన్స్ చేయాల్సింది నాతో అయితే దానితో చేస్తావు కదా, సరే ఎంత ఎంజాయ్ చేస్తావో చెయ్యి, కాసేపట్లో నా ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను అని చెప్పి నిషా అనుకుంటుంది. చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా చాలా సరదాగా ఎంతో అందంగా డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక చాలు బాబు, నిషా అమ్మ ఫీల్ అవుతారేమో అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఫీల్ అయితే అవనివ్వు చామ్, నాకేంటి, నాకు నీతో డ్యాన్స్ చేయాలని ఉంది అని చెప్పి ప్రేమ్ చామంతితోనే డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో నిషా ఎలాగైనా సరే తన ప్లాన్ ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పి ప్రేమ్ దగ్గరకు వచ్చి తన డ్రింక్లో మత్తు మందు కలిపి ప్రేమ్కి ఆ విషయం తెలియకుండా తన చేత తాగిస్తూ ఉంటుంది. ఆ విషయం తెలియని ప్రేమ్ డ్రింక్ అంతా కూడా తాగుతూ ఉంటాడు. ఆ డ్రింక్ తాగిన కొద్దిసేపటికే ప్రేమ్కి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో నిషా ప్రేమ్ని తీసుకువచ్చి ఒక రూమ్లో పడుకోబెడుతుంది. తర్వాత నిషా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా, నిషా ఎలాగూ కాసేపట్లో నువ్వు నీ కాబోయే భర్తతో ఎంజాయ్ చేస్తావు కదా, అప్పటి వరకు సరదాగా కాసేపు డ్రింక్ చేద్దాము, మనమంతా ఎంజాయ్ చేద్దామని చెప్పి అంటూ ఉండడంతో నిషా వాళ్ళతో కలిసి ఫుల్గా మందు తాగేస్తూ ఉంటుంది. ఈ చామంతిని కూడా స్పృహ కోల్పోయేలాగా చేస్తే అప్పుడు ప్రేమ్ ఎక్కడున్నాడో ఇది కనిపెట్టకుండా ఉంటుంది అని చెప్పి నిషా చామంతి తాగే డ్రింక్లో కూడా మత్తు మందు కలిపేస్తుంది. ఇక దాంతో చామంతికి ఆ విషయం తెలియక మత్తు మందు కలిపిన కూల్ డ్రింక్ అంతా కూడా తాగేస్తుంది. ఇదేంటి, ఈ డ్రింక్ తాగిన దగ్గర నుండి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది, ఒకసారి ఫేస్ వాష్ చేసుకొని వస్తాను అని చెప్పి చామంతి అక్కడున్న ఒక అతన్ని రూమ్స్ ఎటువైపు ఉన్నాయని అడుగుతుంది. ఇక దాంతో ఇటువైపు ఉన్నాయి మేడం అని చెప్పి ఆ పబ్లో పనిచేసే వ్యక్తి చామంతికి చూపించడంతో చామంతి ఒక రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకోవాలని అనుకుంటుంది. ఇక అక్కడే బెడ్ మీద ప్రేమ్ పడిపోయి కనిపిస్తాడు. ఇదేంటి ప్రేమ్ బాబు ఇక్కడున్నాడు అని చెప్పి చామంతి కూడా అదే బెడ్ మీద ప్రేమ్ పక్కన స్పృహ కోల్పోతుంది. మరోవైపు నిషా తన ఫ్రెండ్స్ అందరితో చాలాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత ప్రేమ్ దగ్గరికి వద్దామని అనుకుంటుంది. తను అలా వస్తూ ఉండగా మందు ఎక్కువగా తాగడంతో నిషా వాంతులు చేసుకుంటూ ప్రేమ్ వాళ్ళున్న రూమ్ దగ్గరే కుప్పకూలిపోతుంది. ఉదయాన్నే నిషా ప్లాన్ ప్రకారం ఈ పాటికి నిషా ప్రేమ్ల ఫస్ట్ నైట్ అయిపోయి ఉంటుంది. తన ప్లాన్ ప్రకారం మీడియా వాళ్ళను తీసుకుని వస్తే ఖచ్చితంగా అప్పుడు నిషాకు ప్రేమ్కి పెళ్లి జరిగి తీరుతుంది అని చెప్పి నిషా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా మీడియా వాళ్ళని పబ్కి తీసుకొని వస్తారు. ఈ పబ్లో మా ఫ్రెండ్ నిషాకి అన్యాయం జరిగింది. తనకి కాబోయే భర్త పెళ్ళికి ముందే తనతో ఫస్ట్ నైట్ చేసుకున్నాడు. ఇప్పుడు పెళ్లి చేసుకోనని బుకాయిస్తున్నాడు. మీరే తనకి న్యాయం చేయాలని చెప్పి నిషా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా మీడియాని పిలుచుకొని రావడంతో మీడియా వాళ్ళంతా కూడా ఆ డోర్ని కొడుతూ ఉంటారు. ఇక ఉదయం వరకు అలా మత్తులో ఉన్న చామంతి ప్రేమ్ ఇద్దరూ కూడా మీడియా వాళ్ళు తలుపు కొట్టడంతో మెలకువలోకి వస్తారు. ప్రేమ్ బాబు, ఇదేంటి మనం ఇద్దరం ఈ గదిలో ఉన్నాము అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. నాకు కూడా అదే అర్థం కావట్లేదు చామ్, తలంతా కూడా పట్టేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. మనం నైట్ పార్టీకి వచ్చాము, ఉదయం వరకు ఈ గదిలోనే ఉండిపోయామా అంటే రాత్రి మన ఇద్దరి మధ్య అని చెప్పి చామంతి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు చామ్, అటువంటిదేమీ మన మధ్య జరగలేదు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. దాంతో చామంతి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఏడవకు చామ్, ఏం కాలేదులే అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఎవరో డోర్ కూడా కొడుతున్నారు, ఏం జరుగుతుందో ఏంటో అని చామంతి కంగారు పడిపోతూ ఉంటే, నువ్వు వెళ్ళి వాష్రూమ్లో దాక్కో చామ్, నేను చూస్తాను అని ప్రేమ అంటూ ఉంటాడు. చామంతి వాష్రూమ్లో ఉండగా అప్పుడు నిషా వాళ్ళ ఫ్రెండ్స్ మీడియా వాళ్ళంతో రూమ్లోకి తోసుకుని వస్తారు. మిస్టర్ ప్రేమ్, మీతో పాటు ఇంకొక అమ్మాయి కూడా ఈ రూమ్లో ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మర్యాదగా తన్ని బయటకు పిలవండి అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక్కడ నేను ఒక్కడనే ఉన్నాను, నాతో పాటు ఎవరూ లేరు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే, అందుకే పోలీసులను కూడా పిలిచామని చెప్పి మీడియా వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో పోలీస్ వాళ్ళు లోపలికి వచ్చి చూసేసరికి అక్కడ లోపల వాష్రూమ్లో చామంతి ఉంటుంది. ఇక దాంతో చామంతిని చూడగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నిషా వాళ్ళ ఫ్రెండ్స్, ఇదేంటి నిషా కదా ఇక్కడ ఉండాల్సింది, మరి ఈ చామంతి ఎలా వచ్చిందని చెప్పి షాక్ అవుతూ ఉంటే, మిస్టర్ ప్రేమ్ ఏంటిది, ఏం జరుగుతుంది ఇక్కడ, మిమ్మల్ని ఇద్దరిని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. ఇక దాంతో ప్రేమ్, మేమేం తప్పు చేశామని మీరు మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఇక్కడ పార్టీలంటూ వచ్చి వ్యభిచారం చేస్తున్నారా అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. ఇక దాంతో ఇక్కడ మీరు అనుకుంటున్నట్టుగా ఏమీ జరగడం లేదు, చామంతి నేను ఇద్దరం కూడా ప్రేమించుకుంటున్నాము, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నామని అంటూ ఉంటే మీరు చెప్పేది అబద్ధం, మీకు నిషాకి త్వరలో పెళ్ళని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అంటే ఈ అమ్మాయికి అన్యాయం చేద్దాం అనుకుంటున్నారా అని చెప్పి పోలీసులు ప్రశ్నిస్తూ ఉంటారు. లేదు, నా ఉద్దేశం అది కాదు, నేను నిజంగానే చెప్తున్నాను, తనని ఎప్పటికైనా నేను పెళ్లి చేసుకొని తీరుతాను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అదంతా కుదరదు, ఆ అమ్మాయికి అన్యాయం జరగకుండా ఉండాలంటే మీరు ఇప్పుడే మా సమక్షంలో తన మెడలో తాళి కట్టాలని చెప్పి మీడియా వాళ్ళు పోలీసులు ప్రేమ్ని ఒత్తిడి చేయడంతో ఇక అలా ప్రేమ్ చామంతి మెడలో మూడు ముళ్ళు వేస్తూ ఉంటాడు. ఇక ఆ విధంగా నిషా తను తీసుకున్న గోతిలో తనే పడడం వల్ల ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా ఒకటవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.